ఎక్కడ ఉందండి కార్మిక చట్టాలలో వారానికి రెండు రెండు ఆపులు కార్మిక చట్టాల్లో కాంట్రాక్ట్ కార్మిక చట్టాల్లో రెండు ఆకులు ఇవ్వాలని ఎక్కడైనా ఉందా ఇవాళ ఇప్పటి నుంచి ఈ వేదిక ద్వారా ప్రధానంగా యాజమాన్యాన్ని నేను డిమాండ్ చేశాడు ఒకటే అసలు గుర్తింపు సంఘానికి ఈ మిల్లులో ఉన్నటువంటి ఎంప్లాయీ సంఘానికి సంబంధం లేదు కాంట్రాక్ట్ యూనియన్ సంబంధించి కాంట్రాక్ట్ యూనియన్లు కూర్చోబెట్టి కాంట్రాక్ట్ సంబంధించి కాంట్రాక్ట్ వర్కర్ల ఒప్పందం సప్లైట్ గా చేయాల్సిందే ఇదే ప్రధాన డిమాండ్ గా రాబోయేది రేపు పదిహేను వేతన ఒప్పందం వస్తుంది పదిహేను ఈ దుర్మార్గుల చేతుల్లో పెడితే వీళ్ళు ఎక్కడోకక్కడ అమ్ముడు పోయి రేపొద్దున మీ మకాన పది పది రూపాయలు యాభై రూపాయలు పడేసి చేతులు తప్పుకొని మనల్ని ఇష్టం పంపిస్తారు అందుకే మనందరం యూనిట్ గా మిగతా సంఘాలందరినీ కలుపడంపై మిగతా ఎవరైతే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఉన్నాయో అవసరమైతే వాళ్ళని దేశీగా ఫామ్ చేసి కేవలం బర్నింగ్ ఇష్యూ ఏంటంటే మీ యొక్క సమస్యలు పరిష్కారం చేయడానికి మీకు సపరేట్ గా వేతన ఒప్పందం చేయాలని చెప్పేసి ప్రధానంగా సపరేట్ గా అగ్రిమెంట్ కావాల్సిందే వాళ్ళకి కనీస అవసరాలు తీర్చాల్సిందే యాజమాన్యం ఇలా ఇంటర్నేషనల్ గ్లోబల్ సంస్థ ఈ ఇంటర్నేషనల్ గ్లోబల్ సంస్థలో ఇలా తొమ్మిది వందల మందికి స్కిల్స్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి యాజమాన్యం దగ్గర కంపెనీ ఇయాల ఇవాళ వాస్తవంగా గుర్తింపు సంఘాన్ని సంఖలో పెట్టుకొని ఇలా ఆడుతున్న డ్రామాల్లో భాగమే తప్ప వీళ్ళ దగ్గర యాజమాన్యం దగ్గర డబ్బులు లేవా ఇవాళ వాస్తవంగా మీ జీతాలు ఎంత నెలకు పదివేలు పిల్లలు కూడా మీకు కూడా బీటెక్ ఇంటర్మీడియట్ చేసే పిల్లలు వచ్చారు ఇవాళ వాళ్ళ చదువులేని మెడికల్ ఏంటి ఇలాంటి పరిస్థితి ఉంది ఇయాల డిస్పెన్సరీ డిస్పెన్సరీ కట్టిస్తున్న యాజమాన్యం అంటుంది ప్లేసులు లేవా ఇంత ప్లేసులు ఖాళీ పెట్టుకునే కార్మికులు సేవ చేస్తున్నారే ఒక ప్లేస్ ఇచ్చి డిస్పెన్సరీ కోసం యాజమాన్యం దగ్గరుండి కట్టించేసి ఇలా ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇక్కడ కట్టితే కార్మికులు అందరూ ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడికి పోయి వెళ్ళకపోతారు కదా ఇప్పటికే మనసు రావట్లేదా వీటి దృష్టిలో పెట్టుకొని ఇంకా భవిష్యత్తులో మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య మీద దృష్టిలో పెట్టుకొని అవసరమైతే యాజమాన్యానికి అనేక దాదాపు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఈ యాజమాన్యంగా మండుకేస్తే ఎమ్మెల్యే గారు సహకారం తీసుకొని సరే యాజమాన్యం యొక్క మెమో ఇచ్చిన ఈ సమస్యలు పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాం ఎట్టి పరిస్థితులు వదిలే ప్రసక్తి లేదు నమ్మండి ఆనరబుల్ గా ఆనెస్ట్ గా వచ్చాం మిగతా కార్మిక సంఘాలు మీరు ఎవరైతే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఉన్నాయి వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ ఏఐటీసీ కార్యాలయం ఎదుర్గా ఉంది మీది ఏ సమస్య వచ్చినా ఏ సూపర్వైజర్ ఎవడ బెదిరించినా ఏ కాంట్రాక్టర్ ఎవడానికి బెదిరించినా వాడు తాడది దానికైనా వెనక మీరు వచ్చి ఏసీసీ అఫ్సర్లు బుక్ రిజిస్టర్ పెడతాం అవసరమైతే మీ సమస్యలు రాయండి రాసి కనుక యాజమాన్యానికి తెలియజేస్తాం ఎవరైనా కాంట్రాక్టర్ గాలిస్తే మాత్రం డైరెక్ట్ గా ఫోన్ చేసి వాళ్ళ సంగతి తెలుస్తుంది తప్ప మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు మీరు సిన్సియర్ గా పనిచేసినంతసేపు ఏ వ్యక్తికి భయపడాల్స్తున్నారు మీ కనీసం అవసరాలు అడుగుతున్నారు మీ కనీసం మీ యొక్క కడుపు కాలితే అడుగుతున్నారు తప్ప మీ గొంతెమ్మ కోరికలు లేవు మీ గొంతెంపు కోరికలు లేవు కాబట్టి మీరు స్వచ్ఛందంగా నిలబడండి నిలబడితే యాజమాన్యం ఎందుకు దిగురాదొచ్చు చూద్దాం దయచేసి మీరు అందరూ అందరు భవిష్యత్తులో యూనిటీగా ఉంటేనే మీకు కనీసం మీ యొక్క అర్హతను బట్టి మీ స్కిల్ మ్యాట్రిక్స్ కానీ మీ షూస్ కానీ మీ మెడికల్ కానీ మీ స్కూల్లో పిల్లల విషయాలు కానీ మీ పిల్లలు మీకు ఎలిజిబుల్ ఉందని రాశారు కానీ రికమెండేషన్ కావాలంటే నాలాంటి వాటి దగ్గరకు వచ్చి వస్తు అలాగే నాకు ఒక పాప ఉంది ఆడ పెట్టేది ఎందుకు మీకు ఎలిజిబుల్ ఉన్నప్పుడు మీరే పోయి అలా ఇంటర్వ్యూలో పాల్గొంటే ఆ పిల్లలకు ఆ పాపకి ఇవ్వాలి కదా ఇట్లాంటి పరిస్థితి ఈ మిల్లులో కృత్రిమ సంఘాలను అడ్డు యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నా ఎట్టి పరిస్థితులు కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నిటినీ లెటర్ పేడ ద్వారా అట్రాక్ చేస్తూ భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన స్కిల్ మ్యాట్రిక్స్ కానీ సూస్ గాని వారానికి రెండు ఆపులు అనేది కొత్త అబద్ధం ఎవడన్నా కనుక చేస్తే అది నోటీస్ చేయండి అవసరమైతే హెచ్ఆర్ లో కూర్చొని మాట్లాడతాం వారానికి రెండు ఆపులు అంటే రెండు వందల ఇరవై రోజులు ఎల్బుల్ ఉంటే స్కిల్ మ్యాట్రిక్ ఇంప్లిమెంటేషన్ అవుతుంది మీకు ఇంకొక తెలుసా మీ ఫైనల్ సెటిల్మెంట్ అంటే గ్రాడ్యుటీ గ్రాట్యుటీ కూడా మీ పర్సనల్ గా మీరు రాసిపోతున్నారు తెలుసా వారానికి రెండు అంటే మీరు చేసేది పదహారు డ్యూటీలు చేస్తారు అంటే మీకు రెండు వందల నలభై రోజులు వస్తేనే మీకు ఫైనల్ సెటిల్మెంట్ వస్తుంది మీకు గ్రాఫ్యూటీ వస్తుంది మీరు రిటైర్ అయినప్పుడు కనీసం మూడు లక్షలు ఐదు లక్షలు దేశ పట్టుకు అవకాశం ఉంటుంది ఇది కూడా దుర్మార్గులు ఇంకో రూపంలో మీకు రాకుండా చేస్తున్నారు అందుకే ఇప్పటికైనా సరే మీరు అందరూ యూనిటీగా ఉంటేనే కనీసం మీకు రావాల్సినటువంటి మీ వ్యక్తిగతంగా మీరు పొందాల్సినటువంటి పొందుతారు ఈ టీం సహకరించండి మిగతా సందేహాలను కూడా అతి త్వరలో కూర్చోబెట్టి వాళ్ళందరితో మాట్లాడి అవసరమైతే ఈ ఇష్యూ మీద జేఏసీ చేసి జేఏసీ ద్వారా మ్యాట్రిక్స్ అందరి గెలుపు అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం సేమ్ టైం గుర్తుంచుకొని ఇక నుంచి పదిహేనవ ఏతన ఒప్పందం రెండు మూడు నెలల్లో స్టార్ట్ కాబోతుంది అందుకే మీరందరూ మాకు సపరేట్గా ఏతన ఒప్పందం ఉండాల్సిందే ఈ నిదానం అది ఈ నిదానం అప్పుడే మీరు కనీసం మీకు కావాల్సిన కొద్దిగన్నా కొద్దిగానే అవకాశాలు ఉంటాయి అందుకే ఒకటే నిదానం మనకు సపరేట్ వేతన ఒప్పందం కావాల్సిందే అనేది ప్రధానంగా మనం డిమాండ్గా పెట్టుకుందాం ఎట్టి పరిస్థితులు అన్ని సంఘాలను కలుపుకొని భవిష్యత్తు యాజమాన్యాన్ని మెమో కానీ యాజమాన్యాన్ని నిరసన తెలియజేయడం కానీ అవసరం అయితే బయట పొలిటికల్ నాయకులు సపోర్ట్ తీసుకున్నాయి సరే మీ యొక్క అవసరాలను తీర్చడం కోసమే ప్రయత్నం చేస్తాం చేద్దాం మనమే గేట్లు బంద్ చేయట్లేదు లేకపోతే మిల్లు మనందరికీ అన్నం పెడుతున్నటువంటి కంపెనీ మన కంపెనీ బాగుండాలి సేమ్ టైం మనం బాగుండాలి అదే మన నినాదం కంపెనీ బాగుంటే మనం బాగుంటాం అలాగే మనకు కావాల్సిన కనీస అవసరాలు కావాలి కాబట్టి నేను ఈ వేదిక ద్వారా అడుగుతున్నా ఇప్పటికైనా ప్రతి మీటింగ్కి దయచేసి మీరు అందరూ హానెస్ట్గా గా ఆదరవ్వండి మీ సమస్యలు ఉంటే చెప్పండి చెప్తే తప్పనిసరిగా యాజమాన్యానికి తెలియజేస్తాం తెలియజేసి మీ సమస్యను పరిష్కరిస్తాం ఎనీ అన్ని డిపార్ట్మెంట్ ఏ సమస్య కాల్ చేయండి మేము ట్వంటీ ఫోర్ అవర్స్ బై సెవెన్ అందుబాటులోనే ఉంటాం ఎయిటీ పర్సెంట్ అన్ని డిపార్ట్మెంట్ కొత్త ఎవరైనా దాడిచి బెదిరించడానికి ప్రయత్నం చేస్తే వాడి సంగతి కూడా చూస్తాం అందుకే ఇప్పటికైనా భవిష్యత్తులో రాబోయే వేతన ఒప్పందంలో మన ప్రధాన డిమాండ్ సపరేట్ వేతన ఒప్పందం కావాలి స్కిల్ మ్యాట్రిక్స్ అందరికి ఇంప్లిమెంటేషన్ వాళ్ళ అర్హతను బట్టి రావాలి సూల్ రెండు సంవత్సరాలకి కావాలి ఇదే ఖాళీ ప్లేసుల్లో ఈఎస్ఐ భవనం కట్టించాలని చెప్పేసి మనం డిమాండ్ పెడుతున్నాం ఆ డిమాండ్ నెరవేరిందాక మన పోరాటం అయితే ఆగదు భవిష్యత్తులో అనేక కార్యక్రమాల ద్వారా ఈ నిర్ణయాలు తీసుకుంటాం భవిష్యత్తులో అన్ని యూనియన్ సహకారంతోనే కార్యక్రమాలు మొదలు పెడతాం కాబట్టి మీరు అందరూ స్వచ్ఛందంగా హాజరై స్వచ్ఛందంగా హాజరై మా మీ యొక్క సమస్యలు నెరవేరేంత వరకు సహకరించమని కోరుకుంటూ ఈ అవకాశం